ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఆరవ స్కందము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాలు. మొత్తం ఆరవ స్కందంలోని ఇరవై ఐదవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. రాజైన తాళధ్వజుడు స్త్రీ రూపములో ఉన్న నారదుని మీరెవరు, ఎక్కడ నుంచి వచ్చారు అని ప్రశ్నలు అడగగా దానికి సమగ్రంగా మనసులో ఆలోచించి నారద మహర్షి చెప్పటము, స్త్రీ రూపంలో ఉన్న నారద మహర్షి చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. స్త్రీ రూపములో ఉన్న నారద మహర్షి రాజైన తాళధ్వజునితోటి ఏ విధంగా మాట్లాడాడో వ్యాస మహర్షికి చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. నారదుడు చెప్తున్నాడు, ఈ విధంగా రాజైన తాళధ్వజుడు అడగ్గనే నేను నా మనస్సులో సమగ్రముగా ఆలోచించాను. తరువాత అతనితోటి ఇట్లా అంటున్నాను, రాజా, నేను ఎవరి కుమార్తెనో నిశ్చితముగా తెలియదు. నా తల్లిదండ్రులెవరో నాకు తెలియదు. ఈ చెరువు దగ్గరకు ఎవరు తెచ్చారో జ్ఞాపకము లేదు. రాజేంద్ర, నేనేమి చేస్తాను? ఎక్కడకు వెళ్తాను? నేను సుఖించే శుభఘడియలు ఎట్లా ప్రాప్తిస్తాయి? నాకు ఏ ఆశ్రయము లేదు. ఈ విధమైన ఆలోచనలు నా మనస్సును వ్యాపించి ఉన్నాయి. రాజా, దైవమహిమ అన్నింటికన్నా పెద్దది. నా పురుషార్థం ఏమి కూడా పనిచెయ్యలేదు. భూపాల, మీరు ధర్మజ్ఞులు, మీ ఇష్టానుసారము చెయ్యండి. నాకు రక్షకులెవరూ లేరు. నాకు తల్లిదండ్రులు లేరు, బంధువర్గము లేరు, తలదాచుకోవడానికి చోటు కూడా లేదు. నేను మీ అధీనురాలిని. నేను చెప్పిన మాటలు వినిన తరువాత ఒకసారి రాజు నా విశాల నేత్రముల మీద దృష్టి సారించాడు. తరువాత తన సేవకులను ఇట్లా ఆదేశించాడు, మీరు వెంటనే ఒక ఉత్తమమైన పల్లకిని తీసుకొని రండి. దానిని మోసేవారిని కూడా తీసుకురండి. ఆ పల్లకి మెత్తని పట్టు వస్త్రములతో పరచబడి ఉండాలి. దాని మీద ఈ సుందరి ఆసీనురాలవుతుంది. కోమలములైన పరుపులను పరచండి. అది ముత్యాలహారములతో అలంకరింపబడి ఉండాలి. బంగారముతో నిర్మించిన నాలుగు కోణములు గల ఆ పల్లకి బాగా వెడల్పు పొడవు కలిగి ఉండాలి. తాళాధ్వజుని మాటలు విని శీఘ్రముగాములైన సేవకులు బాగా అలంకరించబడిన దివ్య పల్లకిని తెచ్చి సిద్ధంగా ఉంచారు. నరేంద్రునకు ప్రియమును చేకూర్చటానికి నేను ఆ పల్లకిని ఎక్కి కూర్చున్నాను. ఆయన తన భవనానికి నన్ను తీసుకొని వెళ్ళి ఎంతో ఆనందించాడు. ఉత్తమ దినము దివ్యలగ్నమును చూచి వైవాహిత విధికి అనుగుణముగా అగ్నిసాక్షిగా నన్ను వివాహమాడాడు.
ఆ సమయమున నేను పరమ సౌందర్యవతి అయిన స్త్రీ వేషమున ఉన్నాను. రాజగు తాళధ్వజుడు ప్రాణముల కంటే కూడా ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నాడు. సౌభాగ్య సుందరి అని నాకు పేరిచ్చాడు. నాతోటి రమించు రాజు యొక్క సుఖమునకు హద్దులు లేవు. కామశాస్త్రానుగుణముగా రకరకములైన భోగవిలాసములు మాకు సులభమయ్యాయి. రాచకార్యములను వదిలిపెట్టి నాతో క్రీడించుటయందే రాజు తన సమయమునంతా గడపసాగాడు. కామకళయందు ఎంతో ఆసక్తుడైన ఆ రాజుకు గడిచిపోవు సమయమును గురించిన ఏమాత్రము ధ్యాస కూడా లేదు. అనేక ఉపవనములు, మనోహరములైన జలాశయములు, సుందర భవనములు, ఆకాశ హర్మ్యములు ఇవన్నీ కూడా మాకు విహార స్థలములయ్యాయి. ఆ సమయమున తాళాధ్వజుని మీద నేను అపారమైన అనురాగాన్ని కలిగి ఉన్నాను. క్రీడల యందు ఆసక్తనైన నేను నా వివేక శక్తినంతా కోల్పోయాను. మొదట నా పురుష శరీరముతో మునికులమునందు నేను జన్మించాను. ఆ విషయాన్నే నేను మర్చిపోయాను. నాకేమాత్రము కూడా ఆ విషయము జ్ఞాపకము లేదు. ఇతడు నా పతిదేవుడు, నేను ఇతని భార్యను. అనేక స్త్రీల కంటే నేను ఇతనికి ఎంతో ప్రియమైన దానిని. పట్టపురాణినగు సౌభాగ్యము నాకు కలిగింది. సతీ సాధ్వినై విలాసములను అనుభవిస్తున్నాను. నా జీవితము సఫలమైనది. ప్రేమతో బద్ధురాలనై ఇట్లా ఆలోచిస్తూ రాత్రింబవళ్ళు కాలము గడుపుతున్నాను. ఆ నరేంద్రునికి అధీనురాలనై క్రీడాశక్తితో సుఖములను అనుభవిస్తున్నాను. అదే నా స్వభావమయ్యింది. తాళాధ్వజుని దగ్గరున్న సమయమున అతని యందు ప్రబలమైన ఆసక్తి నాకున్నది. దాని వలన బ్రహ్మ సంబంధమైన సనాతన జ్ఞాన విజ్ఞానములను, ధర్మశాస్త్ర రహస్యములను పూర్తిగా మరిచిపోయాను. మునీంద్ర, ఈ విధంగా క్రీడాసక్తితో నా పన్నెండు సంవత్సరములు ఒక్క క్షణములాగా గడిచిపోయాయి. నేను గర్భవతినైనాను. అందుకు తాళాధ్వజుడు ఎంతో ఆనందించాడు. గర్భముతో ఉన్నప్పుడు నేనే వస్తువులు ఇష్టపడతానో చెప్పమని రాజు పదే పదే ప్రేమతో నన్ను అడుగుతుండేవాడు. కానీ లజ్జతో నేనేమీ చెప్పలేకున్నాను. పది నెలల పూర్తయిన తర్వాత నాకొక పుత్రుడు ఉదయించాడు. ఆ సమయమున దినము, గ్రహములు, నక్షత్రములు, లగ్నము, తారలు అన్నీ కూడా శ్రేష్టములై ఉన్నాయి. రాజభవనమునందు మిక్కిలి సందడిగా పుత్రోత్సవము జరపబడింది. పుత్రుడు జన్మించగా రాజుకు అమితమైన ఆనందము కలిగింది. పురుడు సమాప్తమైన వెంటనే రాజు పుత్రుని ముఖము చూశాడు. అప్పుడు ఆయన హర్షమునకు హద్దే లేదు. పరమ తపస్వి అయిన వ్యాసమహర్షి, ఈ విధంగా రాజుకు తాళాధ్వజునకు ప్రియపత్నినైనాను. రెండు సంవత్సరముల తరువాత మరలా నాకు గర్భము వచ్చింది. సర్వలక్షణ సంపన్నుడైన రెండవ కుమారుడు నాకు జన్మించాడు. బ్రాహ్మణుల ఆదేశానుసారము రాజు పెద్ద కుమారునకు వీరవర్మయని, చిన్నవానికి సుధన్యుడని నామకరణము చేశారు. ఈ విధంగా రాజు యొక్క సంపర్కమున నేను పన్నెండుగురు పుత్రులకు జన్మనిచ్చాను. మోహముతో ఆ పిల్లల లాలనా పాలనయందే ప్రేమపూర్వకముగా నిమగ్నమై ఉన్నాను. అప్పుడప్పుడు నాకు మరలా ఎనిమిది మంది కుమారులు కూడా జన్మించారు. అప్పటికి సుఖమునకు కారణమైన నా గృహస్థ జీవితము కూడా సాంగోపాంగముగా సంపూర్ణమైంది. రాజు కుమారులకందరికీ వివాహములు జరిపించాడు. ఇంటికి కోడండ్లు కూడా వచ్చారు. కోడండ్లను పుత్రులను కలిసి ఒక పెద్ద కుటుంబమైంది. పుత్రులకు కూడా పుత్రులు జన్మించారు. ఆడుతూ పాడుతూ నానా విధములకు భోగములను అనుభవిస్తూ నా సమయము గడిచిపోతున్నది. నిరంతరము నా మోహము అధికమవుతున్నది. అప్పుడప్పుడు సుఖ సంపదలు ప్రాప్తిస్తూ ఉన్నాయి. అప్పుడప్పుడు పిల్లలు వ్యాధిగ్రస్తులవుతూ బాధపడుతున్నారు. అప్పుడు నా మనసు ఎంతో అశాంతికి లోనవుతున్నది. అప్పుడప్పుడు కుమారులకు కోడండ్లకు భయంకరమైన పోట్లాటలు జరుగుతున్నాయి. వాటి వలన కూడా నాకు దుఃఖము కలుగుతున్నది. సంకల్పము నుండి ఉత్పన్నమైన సుఖదుఖముల చింత పూర్తిగా వ్యర్థమవుతుంది. అది దుష్పరిణామాలకు దారితీస్తుంది. అయినప్పటికీ నేను వాటి చిక్కుల్లో పడిపోతున్నాను. పూర్వకాలము నాటి ఉత్తమమైన జ్ఞానము, శాస్త్ర పరిజ్ఞానము నాకేమాత్రము కూడా లేకుండా పోయింది. స్త్రీగా రూపొంది గృహకార్యముల యందే సతమతమవుతున్నాను. మోహమును పెంపొందించు అహంకారము మనస్సును పూర్తిగా ఆవరించి ఉన్నది. దానికి అంతము లేకుండా ఉన్నది. వీరందరూ పరాక్రమవంతులైన నా కుమారులు. అభిజాత్య గృహము నుండి వచ్చిన వారు నా కోడండ్రు. నా పౌత్రులు ఉత్తమ వస్త్రములను ధరించి ఇంటి యందే ఆడుకుంటూ ఉన్నారు. జగత్తు నందెందరో స్త్రీలున్నారు. వారందరికంటే నేను ఎంతో భాగ్యశాలిని అని ఆలోచిస్తూ ఉన్నాను. కానీ నేను నారదుడనని భగవంతుని మాయ నా బుద్ధిని హరించింది అన్న ఆలోచనే నాకు వచ్చేది కాదు. వ్యాస మహర్షి, మాయా మోహితుడనైన కారణమున నేను ఉత్తమ ఆచరణ గల ఒక పతివ్రతను, పట్టపురాణిని అని, నాకు అనేక మంది పుత్రులు ఉన్నారని, ఈ జగత్తులో నా జీవితము ధన్యమైనది అని ఆలోచిస్తూ ఉన్నాను. అయ్యా, దీని తరువాత దూరదేశమున నివసించు ఒకానొక ప్రసిద్ధుడైన నరేంద్రుడు నా భర్త ఎడల శత్రుత్వాన్ని పెంచుకున్నాడు. నగరము మీద దాడి చేశాడు. అతడు గజబలములతో రథములతో తన సైన్యాన్ని సిద్ధం చేసుకున్నాడు. అతని మనసులో యుద్ధము చేయాలనే ఆలోచన చోటు చేసుకున్నది. తన సైన్యముతో అతడు మా నగరాన్ని చుట్టుముట్టాడు.
అప్పుడు నా కుమారులు పౌత్రులు నగరము నుండి బయటకు వెళ్ళిపోయారు. అప్పుడు శత్రువైన ఆ నరేంద్రునితో భయంకరమైన యుద్ధము ప్రారంభమయ్యింది. వికృతమైన కాలప్రభావమున నా కుమారులందరూ శత్రువు చేత సంహరించబడ్డారు. రాజు ఉత్సాహము నశింపగా ఆయన రణరంగము నుండి రాజభవనానికి తిరిగి వచ్చాడు. ఎంతో భయంకరమైన రణమునందు నా కుమారులు పౌత్రులు అందరూ కూడా మరణించారని నేను విన్నాను. శత్రువు ఎంతో బలవంతుడు. పుత్రులను పౌత్రులను వధించి అతను వెళ్ళిపోయాడు. అప్పుడు నా కనుల నుండి ఎడదెగకుండా నీరు కారుతున్నది. నేను యుద్ధభూమికి చేరుకొన్నాను. భూమి మీద పడి ఉన్న నా కుమారులను పౌత్రులను చూసి నాకు కలిగిన దుఃఖానికి అంతులేదు. ఆయుష్మంతుడా, శోకసాగరమున మునిగి నేను బిగ్గరగా ఏడవసాగాను. హా కుమారులారా, మీరెక్కడికి వెళ్ళారు? ఈ దుష్టుడగు నరేశుడు మిమ్మల్ని దయావిహీనుడై హతమార్చాడు. అయ్యో, దైవము దాటరానిది, దానినెవ్వరు కూడా ఆపలేరు. నేను ఈ విధంగా విలపిస్తూ ఉండగా విష్ణు భగవానుడు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపమున అక్కడకు వచ్చాడు. చూడటానికి అతడు ఎంతో మనోహరుడుగా ఉన్నాడు. వేదజ్ఞుడైన ఆ ప్రభువు విగ్రహము సుందర వస్త్రములతో సుశోభితమై ఉన్నది. ఆ స్వామి స్వయముగా నా దగ్గరకు వచ్చి నన్ను కృపతో చూశాడు. నేను అత్యంత పిరికితనంతో రోధిస్తున్నాను. ఆ ప్రభువు నాతో ఇట్లా చెప్తున్నాడు. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు ఈ విధంగా చెప్తున్నాడు. కోకిలతో సమానమైన మధుర భాషిని, నీవెందుకు ఏడుస్తున్నావు? ఇది భ్రమ మాత్రమే. భర్త పుత్రులు మొదలైన వారితో కూడిన గృహమునందు మోహవశమున ఇట్టి స్థితి కలిగింది. నీవు నీ పరమ ఆత్మస్వరూపమును గురించి ఆలోచించు. నీవెవరివి? ఈ పుత్రులెవరివారు? అసలు వీరెవరు? సులోచన లెమ్ము, ఏడ్చుట రోదించుట వదలి స్వస్థురాలవు కమ్ము. కామిని, మర్యాదను రక్షించటానికి స్నానమనరించి పరలోకవాసులకు పుత్ర పౌత్రులకు తిలోదకములు ఇవ్వు. మరణించిన బంధువుల ఆత్మశాంతి కోసము వారికి తీర్థమునందు స్నానము చేసి తర్పణ ఇవ్వాలని ధర్మశాస్త్రముల నిర్ణయము. ఈ కార్యమును ఇంటి ఎందెప్పుడూ చెయ్యకూడదు. నారద మహర్షి ఇలా చెప్తున్నాడు. వృద్ధ బ్రాహ్మణుని రూపంలో విష్ణు భగవానుడు ఇట్లా పలికి నన్ను ఓదార్చాడు. అప్పుడు నేను రాజును వెంట తీసుకొని వెళ్ళిపోయాను. బంధువులనేకులు మా వెంట వచ్చారు. విప్రవేషమును ధరించిన భూతభావనుడగు భగవంతుడు మా ముందు నడుస్తున్నాడు. దాని తరువాత నేను వెంటనే పరమపావన తీర్థానికి వెళ్ళాను. ద్విజరూపధారియు భగవంతుడైన విష్ణువు నన్ను పుంతీర్థమునకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఒక పవిత్ర సరోవరమున్నది. శ్రీహరి నాతో ఇట్లా చెప్తున్నాడు.
గజగామిని, కార్యమనరించు సమయము ఆసన్నమైంది. నీవు ఈ పవిత్ర తీర్థమున స్నానము చెయ్యి. పుత్ర సంబంధమైన అర్థములేని శోకరహితవు కమ్ము. జన్మ జన్మాంతరములయందు నీకు సంబంధించిన కోట్ల కొలది పుత్రులు, తండ్రులు, భర్తలు, సోదరులు, అల్లుండ్లు మరణించారు. వారిలో నీవెవరి కోసము శోకిస్తావు? ఇదంతా కూడా మనస్సు యొక్క భ్రమ. స్వప్నమునకు సరి అయిన ఈ వ్యర్థ చింతన ప్రాణులకు కేవలము కష్టములను కలిగిస్తూనే ఉంటుంది. నారద మహర్షి చెప్తున్నాడు. భగవంతుడకు విష్ణువు ముఖము నుండి వెలువడిన మాటలు విన్నాను. ఆయన ప్రేరణకు అనుగుణముగా పురుష సంజ్ఞక తీర్థమందు స్నానము చేయడానికి ఉద్యమించాను. ఆ తీర్థమందు మునగగానే నాకు ముందటి పురుషాకారము సిద్ధించింది. విష్ణు భగవానుడు వీణను చేతపట్టుకొని జలాశయ తీరమున విరాజమానుడై ఉన్నాడు. ద్విజవర, స్నానమనరించిన తరువాత నాకు కమలలోచనుడు భగవంతుడకు విష్ణువు దర్శన భాగ్యము ప్రాప్తించింది. అప్పుడు నా మనస్సును ఆవరించి ఉన్న మరుపు దూరమయ్యింది. భగవంతునితో కూడి నారదుడనైన నేను ఇక్కడ ఉన్నానని ఆలోచించసాగాను. మాయా ప్రభావమున స్త్రీ రూపము నాకు ప్రాప్తించింది. నేనిట్లా ఆలోచిస్తూ ఉండగా శ్రీహరి భగవానుడు నాతో చెప్తున్నాడు, నారద, ఇక్కడికి రమ్ము. నీటిలో నిలుచని ఏమి చేస్తున్నావు అని అడిగాడు. ఇప్పటి వరకు నేను ఎంతో భయంకరమైన స్త్రీ రూపంలో ఉన్నాను. మరలా నేనెట్లు పురుషుడనైనాను? నా ఆశ్చర్యానికి అంతే లేకున్నది అని నేను ప్రశ్నించాను. అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సమాప్తము. ముప్పై ముప్పై ఒకటి అధ్యాయాల గురించి తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.